ముకుందా జ్యువెలరీలో దీపావళి దంతరాస సంబరాలు అక్టోబర్ 15 నుండి 20 వరకు. VAపై ఫ్లాట్ 50% డిస్కౌంట్, జీరో మేకింగ్ charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
నిరాశ్రయుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. తిండికి తలదాచుకునేందుకు నానా ఇబ్బందులు ఎదుర్కొంటారు. చివరికి వారు అనారోగ్యంతో ప్రాణాలు కోల్పోతే పట్టించుకునే నాథుడే ఉండరు. మృతదేహాలను ఖననం చేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. అలాంటి అనాథ శవాలకు అన్నీ తానే అంత్యక్రియలు దగ్గరుండి నిర్వహిస్తున్నారు నిజామాబాద్ జిల్లా ధర్మారానికి చెందిన సాయిబాబు. ఇందూరు యువత స్వచ్ఛంద సంస్థ ద్వారా అన్నదానం నుంచి అనాథ శవాల అంతిమ సంస్కారాల వరకు సేవలందిస్తున్నారు. దిక్కు మొక్కు లేని అభాగ్యులు, నిరాశ్రయులకు అండగా నిలుస్తూ మానవత్వం ఇంకా బతికే ఉందని నిరూపిస్తున్నారు.
నిజామాబాద్ జిల్లా ధర్మారానికి చెందిన మందుకూరి సాయిబాబు చిన్నప్పటి నుంచి సామాజిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనేవాడు. సమాజానికి ఏదో చేయాలనే తపనతో 2011లో ఇందూరు యువత అనే స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేసి పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే నిజామాబాద్ పట్టణంలో ఓ అనాథ శవం కుళ్లిపోయే దశలో ఉందని తెలుసుకున్న సాయిబాబు వెంటనే నేనున్నానంటూ ముందుకొచ్చి అంత్యక్రియలు నిర్వహించారు. అప్పుడు ప్రారంభమైన అభాగ్యుల అంతిమ సంస్కారాల కార్యక్రమాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. పోలీసులు, వాలంటీర్ల సహకారంతో అంత్యక్రియలు నిర్వహిస్తూ నిరాశ్రయులకు ఆత్మ బంధువుగా నిలుస్తున్నారు.
మనిషిగా మనం ఏం చేయగలిగాం సమాజానికి అన్న దాని ప్రకారమే ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ అనేకమైనటువంటి సామాజిక సేవ కార్యక్రమాల్ని భుజాన మీద బాధ్యతగా నిర్వహిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా మేము అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఆ బస్ స్టాండ్ లో కదలలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఒక అతనికి కూడా మేము డైలీ అన్నం పెట్టడం జరిగింది. నెక్స్ట్ డే వెళ్ళిన తర్వాత తను కదలకుండా అలాగనే ఉన్నాడు. ఇమీడియట్లీ మేము ఆ ఫోర్త్ టౌన్ పరిధికి వస్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి సమాచారం ఇవ్వడం, ఆయన చనిపోవడం జరిగింది అనేసి వాళ్ళు కూడా నిర్ధారించడం జరిగింది. సో ప్రతిరోజు మనం అన్నం పెట్టాము. సో చనిపోయినటువంటి ఆ వ్యక్తికి కూడా మనం అంతిమ సంస్కారాలు చేస్తే చేసినటువంటి పుణ్యం అనేది లభిస్తుంది అన్న ఆలోచనతో ఆ లీగల్ గా బాడీని కూడా మనం తీసుకొని అంత్యక్రియలు అనేది ఆ రోజు మొదలైనటువంటి అంత్యక్రియలు స్టిల్ ఈ ఇన్ని సంవత్సరాలుగా కూడా మనం చేసుకుంటూనే వచ్చాము.
శవాలకు అంత్యక్రియలు చేసేందుకు సొంత డబ్బులతో పాటు దాతల సహకారం తీసుకుంటున్నారు. అనాథ మృతదేహాలకు శవ పరీక్షలు పూర్తి కాగానే కొత్త బట్టలు, పూలమాలలు కొనుగోలు చేసి శ్మశానానికి తీసుకొస్తున్నారు. పోలీసుల సమక్షంలోనే సంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు నిర్వహిస్తున్నారు. తాజాగా చేసిన అంత్యక్రియలను కలుపుకొని ఇప్పటి వరకు 143 అనాథ శవాలకు అంతిమ సంస్కారాలు చేశారు. అంతటితో ఆగకుండా అస్థికలను కాశీకి తీసుకెళ్లి అక్కడే పిండ ప్రదానం చేయిస్తున్నామని సాయిబాబు చెబుతున్నారు.
మనం ఎన్ని యజ్ఞ హోమాలు చేసినా ఇలాంటి పుణ్య కార్యక్రమాలు మనం భాగస్వామ్యం అయినప్పుడు ఇది ఈ సేవ అనేది డైరెక్ట్ గా భగవంతుడికి అందేటువంటి సేవగా మనము భావించాలి అనేసి మనం చేసేటువంటి పుణ్యఫలం ఏ విధంగా ఉంటుంది అంటే ఎదుటి వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టం అనేది మన చేతుల ద్వారా చేసినప్పుడు మాత్రమే అది పుణ్యం లభిస్తుంది. ఆ విధంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాశీలో డైరెక్ట్ గా మేము ఇప్పుడు దాకా 123 శవాలు ఏదైతే హిందూ సంప్రదాయ పద్ధతిలో చేశామో ఆ 123 కూడా అస్థికలు తీసుకొని వెళ్ళి డైరెక్ట్ గా కాశీలో పిండ ప్రదానం అనేది చేయడం జరుగుతుంది. క్రిస్టియన్ సంప్రదాయ పద్ధతిలో ఏ ఫార్మాలిటీస్ ఉంటాయి, ఒక ముస్లిం సంప్రదాయ పద్ధతిలో ఏ విధంగా ఉంటాయి, అలాంటి ఫార్మాలిటీస్ ప్రకారమే మేము అంత్యక్రియలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది.
సాయిబాబు సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై 100 మందికి పైగా ఉద్యోగులు, యువకులు వాలంటీర్లుగా సేవలు అందిస్తున్నారు. అనాథల అంత్యక్రియలే కాకుండా అభాగ్యులు, నిరాశ్రయులకు నిత్యాన్నదానం చేస్తున్నారు. పేదలకు అండగా నిలవడం, ఎవరూ పట్టించుకోని మృతదేహాలకు అంత్యక్రియలు చేయడం పుణ్య కార్యంగా భావిస్తున్నామని వాలంటీర్లు చెబుతున్నారు.
ఈ అనుభవం నాకు ఎటువంటిది, 40 సంవత్సరాలు చేసిన నా ఉద్యోగం కంటే ఈ సేవ నాకు చాలా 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 ప్రాముఖ్యంగా చాలా బాగా అనిపించింది. ఇది ఇలాగే నేను ఉన్న రోజులు కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఈ సేవ మన ఏంటంటే ఈ సాయిబాబా గారి ఆధ్వర్యంలో ఆయన 15 సంవత్సరాలు చేస్తున్నారు. నేను జాయిన్ అయ్యి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల్లో నాకు 40 సంవత్సరాలు లేని తృప్తి ఈ శవాలతో ఇక్కడ చేస్తున్న పనుల వల్ల నాకు చాలా తృప్తికరంగా ఉంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
आज हमारा 143 डेड बॉडी का फ्यूनरल कंप्लीशन हो रहा है। मैं पास्ट 3 ईयर से ये संस्था में ज्वाइन हूँ और मुझे ये कार्य करके लग रहा है कि मैं डायरेक्ट भगवान की सेवा कर रहा हूँ। ये कार्य से मुझे अंदर से बहुत खुशी हो रही है।
నాకు సేవ అంటే చాలా ఇష్టం. వేరే వాళ్ళతో పరిచయమే నాకు సాయిబాబా అన్న పరిచయం అయ్యిండు. సాయిబాబా అన్న చేసే ప్రోగ్రామ్స్ నాకు చాలా నచ్చింది. నేను కూడా చేయాలని అన్నతో రిక్వెస్ట్ చేసిన, అట్లేం లేదు, ఇది మనందరిది, ఎవరైనా సేవ చేయొచ్చు అని అన్న చెప్పిండు. కాబట్టి నేను కూడా అంత్యక్రియలు, అనాథ సేవలకు, మళ్ళీ అన్నదాన ఫుడ్కి అన్నిటికీ నేను అన్నతోని కలిసి చేస్తున్నా. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నాతో ఎంతైతే నేను అన్ని సేవలు చేద్దామని ప్రయత్నం చేస్తాను. నాకు చాలా నచ్చింది సేవ అంటే.
మానవత్వం మంటగలుస్తున్న ఈ రోజుల్లో మేమున్నామంటూ ముందుకు వస్తుంది ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ.